Hi hello welcome back to our channel Preparation three sixty. తమ్నైల్లో చూసే ఉంటారుగా, ఈరోజు కర్నూలులో ఏపీ పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు తమ నిరసనలు తెలియజేస్తూ రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ రిప్రజెంటేషన్ తీసుకోవడానికి స్వయంగా జాయింట్ కలెక్టర్ గారు బయటకు వచ్చి రిప్రజెంటేషన్ తీసుకున్నారు. అండ్ అక్కడికి వచ్చిన షర్మిల గారికి కూడా మన కానిస్టేబుల్ అభ్యర్థులు తమ ఆవేదనలు అయితే తెలుపుకున్నారు. ఆ వీడియోస్ చూసే కంటే ముందు నిన్న జేఏసీ కన్వీనర్లో మెంబర్ అయిన షేక్ సిద్దిక్ గారు నారా లోకేష్ గారిని కలవడం అయితే జరిగింది. కలిసి పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్లు అన్నిటి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇదే క్రమంలో పోలీస్ కానిస్టేబుల్ ఈవెంట్స్ గురించి, మెయిన్స్ గురించి, రిజర్వేషన్ గురించి మాట్లాడగా నారా లోకేష్ గారు హోమ్ మినిస్టర్ గారిని కలవడానికి వాళ్ళకైతే అపాయింట్మెంట్ తీసుకున్నారు. హోమ్ మినిస్టర్ గారిని కలిసిన తర్వాత దాదాపు పదిహేను నిమిషాల పాటు మన పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థుల్లో ఆవేదన విని రేపు అంటే ఈ నెల పంతొమ్మిదో తేదీన ఏపీఎస్ఎల్ఆర్పిబి బోర్డు ఐజీ గారితో ఇవన్నీ చర్చించి నోటిఫికేషన్ పూర్తి చేయాలని చెప్తాననేది చెప్పారంట. అండ్ ఈరోజు జరిగిన ఈ నిరసనలో ప్రతి అభ్యర్థి కూడా చాలా వ్యాలిడ్ పాయింట్స్ అయితే మాట్లాడడం జరిగింది.
పెట్టగలుగుతారు, ఎంతవరకు సపోర్ట్ చేయగలుగుతారు? ఇంకా బాయ్స్ సంగతికి వస్తే వాళ్ళు ఫిజికల్ గా ఎంత ఉండాలో మెంటల్ గా కూడా అలాగే ఉండాలి. వాళ్ళ సంగతి పెట్టిన గర్ల్స్ కి ఫస్ట్ ఇంపార్టెంట్ ఏమంటే మ్యారేజెస్. ఒక ఏజ్ పల్లెటూరులో అయితే ఇంకా నైన్టీన్ ఏజ్ వస్తే పెళ్లి చేయాలి పెళ్లి చేయాలని ఆలోచిస్తారు. ఇంకా నన్ను అంటారా, మా అమ్మ నువ్వు ఎప్పుడు చూసినా చదువుతూనే ఉంటావు కానీ జాబ్ మాత్రం కొట్టవు అంటారు. ఎస్తే రాసాము, దానికి ఏం చదువు, లక్కు కూడా కలిసి రావాలి కదా. నాకు త్రీ మార్క్స్ లో పోయింది. సరేలే పోలీసు కానిస్టేబుల్ అయినా కొడదామని ఇంతవరకు ట్రై చేస్తాను. ఇదైనా ఇంతవరకు ఏమి ఒక సింగిల్ అప్డేట్. ఇప్పుడు ఎలా అంటే రేపు ఎగ్జామ్ వస్తే అప్పుడు చూద్దాంలే అన్నట్టు పరిస్థితి మారిపోయింది. అలా ఉన్నారు. ఎందుకంటే ఎగ్జామ్ వస్తుందిలే, డేట్స్ ఇచ్చిన తర్వాత చూద్దాంలే, అలా అలా తయారు చేస్తున్నారు గవర్నమెంట్ మమ్మల్ని. దీనికి త్వరగా నారా చంద్రబాబు కానీ లోకేష్ గారు కానీ స్పందించి త్వరగా వెంటనే ఆ కోర్టులో ఉన్న కేసు పెండింగ్ ని పరిష్కరించి మాకు త్వరగా ముందు ప్రాసెస్ జరిగి ముందుకు వెళ్ళేటట్టు చూడాలని కోరుకుంటున్నాను.
ముందే ఉంది నాలుగు కానీ వాయిస్ దగ్గర పెడుతున్నా సార్ చూడు ముందే.
అవి జరగకుండా ఉండే విధంగా స్టే తీసుకొచ్చారు. దాని తర్వాత ఈ కానిస్టేబుల్ దీంట్లో జగన్ గవర్నమెంట్ జగన్ గారి గవర్నమెంట్ ఏం చేశారంటే దీంట్లో కానిస్టేబుల్లో హోమ్ గార్డ్స్ ఉన్న వాళ్ళకి అంతకుముందు ఎయిట్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది మేడం రిజర్వేషన్ అనేది. దాన్ని అమాంతం fifteen percent twenty five twenty five percent అంటే ఫార్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ పెంచేశారు మేడం. దానివల్ల జనరల్ అభ్యర్థులు చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పి వాళ్ళే రిజర్వేషన్ ఇచ్చి మళ్ళీ దాని మీద వాళ్ళే సుప్రీంకోర్టు కేసు కేసు వేశారు మేడం. దానివల్ల అటు ఇటు తలమానికలు అయిపోయి రెండు వేల ఇరవై రెండు నుంచి ఫీజులు కట్టుకుంటూ కాకినాడలోనే బతుకుతున్నాం మేడం. మీరు ఇక్కడికి వస్తారని తెలిసి మేము కాకినాడ నుంచి వచ్చాం మేడం ఇక్కడికి మిమ్మల్ని కలవడం కోసం. ఆల్రెడీ మీరు డిఎస్సి అభ్యర్థులకి, నెక్స్ట్ గ్రూప్ గ్రూప్స్ అభ్యర్థులకి మీరు న్యాయం చేశారు మేడం. మేము ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు మేడం. రాత్రి మేడంని కలిసాము, హోంగార్డ్ హోమ్ మినిస్టర్ మేడంని కలిసాము, అందరినీ కలిసాము. కానీ మిమ్మల్ని కూడా కలిస్తే మీ ద్వారా మీ మీ వాయిస్ మాకు వినిపిస్తుంది అని చెప్పి, మా కోసం వినిపిస్తుంది అని చెప్పి. Reservation reservation problem next.
forty percent చేసి హోమ్ హోమ్ గార్డులు ఇచ్చేసారు. ఆ హోమ్ గార్డులు వెళ్ళి పాస్ అయ్యి మేడం, ప్రిలిమ్స్ పాస్ అయ్యి మేడం.
లో ధర్నా చేస్తున్నాం. ప్రధానంగా గత ప్రభుత్వం రెండేళ్ల పాటు పోలీసు రిజర్వేషన్లు, హోంగార్డ్ రిజర్వేషన్లను అడ్డం పెట్టుకొని నాంచింది నోటిఫికేషన్ని. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే వంద రోజుల్లో మొత్తం ప్రాసెస్ చేస్తామని చెప్పేసి లోకేష్ గారు హామీ ఇచ్చారు. మరి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలల కాలం అయింది, ఒక్క రోజు కూడా కోర్టుకెళ్ళి వీళ్ళ వాయిస్ ఏందనేది ఇప్పటిదాకా మరి కోర్టులో చెప్పలేదు. కాబట్టి వెంటనే కోర్టు కేసులో ఈ రిజర్వేషన్ల సమస్యని పరిష్కారం చేయాలా. గతంలో ఏ విధంగా అయితే ఉన్నాయో రిజర్వేషన్లు అదే విధంగా కొనసాగించాలి. వెంటనే physical events, mines events conduct చేసి ఏళ్ళు తరబడి కోచింగ్ సెంటర్లో మగ్గుతున్నటువంటి ap constable యొక్క అభ్యర్థుల యొక్క ఆవేదనని రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ రోజు నిరసన చేశాము. రాష్ట్ర ప్రభుత్వం కనుక పట్టించుకోకపోతే ఈ నెలంతా టైం ఇచ్చి వచ్చే నెల ఒకటో తేదీ నుండి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మొత్తం తొంభై ఐదు వేల మంది ఆస్పిరెంట్స్ వచ్చి కలెక్టరేట్ల దిగ్బంధంలో పాల్గొంటామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. నగేష్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.
వంద రోజులు కూడా అయిపోతుంది, ఇంకా ఆరు నెలలు కూడా త్వరలో ఉంది సార్. దీనిపైన ఎలాంటి చర్చ జరగలేదు. పదమూడు వేలు ఉన్న హోంగార్డులకు నలభై శాతం పోస్టులు ఇస్తారు. ఒక నాలుగు లక్షల ఎనభై వేల మంది ఉన్న అభ్యర్థులకు అరవై శాతం పోస్టులు ఇస్తారంటే ఏ విధంగా ఇస్తారు సార్? పదమూడు వేల మంది ఎక్కువైతారా, నాలుగు లక్షల ఎనభై ఐదు వేల మంది ఎక్కువైతారా? దీని గురించి ఒకసారి మీరే ఆలోచించాలి. సామాన్యంగా ఒక డిగ్రీ పీజీ చదివిన నాకే ఈ సమస్య పైన ఇంత అనర్గళమైన అవగాహన ఉన్నప్పుడు మంత్రులుగా అయిన కేబినెట్ మినిస్టర్లకు కానీ, మంత్రులకు కానీ, ఎంపీలకు కానీ దీనిపైన ఎందుకు దీనిపైన ఎందుకు అంత కన్ను కనిపించట్లేదు? అంటే మీరు ఎన్నికైనారు, ప్రభుత్వ మీరు ప్రభుత్వంలో నడిపిస్తున్నారు కాబట్టి ఇంకొక నాలుగు సంవత్సరాలు మీ కళ్ళు కనిపించదా? మిమ్మల్ని ఎక్కించింది కూడా ఈ నిరుద్యోగులం కాదా అని మేము అడుగుతున్నాం. అంటే ఈ తొంభై ఐదు వేల మంది రేపు మార్చిలో మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి, ఆ రోజు కూడా నిరుద్యోగులం మేమే ఓట్లేస్తాము. అది కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఆ రోజులోపు ఈ నోటిఫికేషన్ పూర్తి అయిందంటే మీరు మళ్ళీ మీరు మళ్ళీ మీ మీరు మళ్ళీ మా దగ్గర ప్రజల్లో మా స్టూడెంట్లు మా నిరుద్యోగులు తిరగడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే చెప్తున్నాం, చొక్కాలు ఇప్పుకొని మరి తిరుగుతాం, ఓటేసి మరి మా మా ధైర్యాన్ని మేము సమాధానాన్ని ఓటుతో మీకు బుద్ధి చెప్తామని మేము తెలియజేస్తున్నాం. Thank you sir.
ఇప్పుడు రిజర్వేషన్ పెంచడం వల్ల
సార్ రిజర్వేషన్ పెంచింది నిరుద్యోగులకు కాదు సార్, రిజర్వేషన్ పెంచింది నిరుద్యోగులకు కాదు, హోంగార్డులకు. ఆల్రెడీ హోంగార్డులకు ఒక రోజుకు ఏడు వందల పది రూపాయలు పే స్కేల్, అంటే ఒక సమ ఒక నెలకు ఇరవై ఒక్క వేల మూడు వందల రూపాయలు పే స్కేలు ఒక ఒక హోంగార్డుకి. ఆల్రెడీ ఉద్యోగం ఉంది వాళ్లకు. ఇప్పుడు హోంగార్డు రిజర్వేషన్ అని చెప్పి కోర్టులు వేశారు రెండు సంవత్సరాలు. వాళ్లకు ప్రతి నెల ఇరవై ఒక్క వేల మూడు వందలు జీతం తీసుకుంటూ వాళ్ళు ఉపాధి పొందుతూ వాళ్ళు ఈ కోర్టు కోర్టు కేసు పైన చేస్తున్నారు సార్. కానీ మేము నిరుద్యోగులము నెలకు ఆరు వేలు ఎనిమిది వేలు పదివేలు ఖర్చు చేస్తూ మేము రెండు సంవత్సరాల కాలం వెళ్ళేస్తున్నాం సార్. అదే ఈ రెండు సంవత్సరాలు మేము చేసిన ఖర్చు మాకు నిజంగానే వీళ్ళు ఉద్యోగాలు ఏరా తెలిసింటే ఆ డబ్బులు తీసుకొని మేము ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళం సార్. కనీసం బజ్జీలో బజ్జీల కొట్టు గోబీ నూడిల్స్ సెంటర్లో పెట్టుకొని బతికే వాళ్ళం సార్. అదే చేయండి, మీకు మీ కనీసం మీకు విఘ్నత ఉంటే మా గురించి ఒకసారి చూడండి అని తెలియజేస్తున్నాం sir.
Rama
Thank you sir.
Case వేసారంటున్నారు, ఇది గవర్నమెంట్ కలిపేశారా, హోమ్ గార్డులు ఓన్ చేశారా,
సార్ నేను చెప్తా సార్. సార్ ఏం లేదు సార్, ఈ ఏదైతే ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై రెండు ఇచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిలిమినరీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఏదైతే హోంగార్డ్ రిజర్వేషన్స్ సివిల్కి ఎనిమిది నుంచి పదహైదు శాతం, పదహైదు నుంచి ఇరవై శాతం పెంచారో గత గవర్నమెంట్ ఏకపక్షంగా పెంచిన ఆ రిజర్వేషన్లకు మాకు గవర్నమెంట్ అనుకూలంగా ఉందని ఒక ఉద్దేశంతో హోంగార్డ్స్ వెళ్ళి మా పోస్టులు మాకు కావాలి అని వెళ్ళారు వాళ్ళు వెళ్ళారు సార్. మేము జనరల్ ఆస్పిరెన్స్ దాదాపు అందరి మీద పోటీ పడి నూట ఇరవై నూట ముప్పై మార్కులు వస్తే కూడా మాకు జాబ్ రావట్లేదు ఈరోజు. కానీ వాళ్ళకు హోంగార్డ్ రిజర్వేషన్లు పెంచుకుంటూ పోతున్నారు సార్. వాళ్ళు ఆల్రెడీ ఎంప్లాయీస్ సార్, మేము నిరుద్యోగులం. ఈరోజు మేము అడుక్కునే పరిస్థితి మాది రోడ్డు పైన. వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు ఏం జీతాలు తీసుకుంటున్నారు, మేము మాత్రం మా ఇంట్లో అడగలుగుతున్నాం సార్. ఇప్పటికీ కూడా ఈ హోంగార్డ్ రిజర్వేషన్లు పెంచుతున్నారు. మళ్ళీ మాకెక్కడ పోస్టులు వస్తున్నాయి? గవర్నమెంట్ మేము అడుగుతున్నాం. ఇంతవరకే ఆ రిజర్వేషన్ వాళ్ళు మా గవర్నమెంట్ పెంచిందనే ఉద్దేశంతో వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి మా రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ పెంచిన పోస్టులని మా పోస్టులు మాకే కావాలని వాళ్ళు హైకోర్టుకి వెళ్తే గవర్నమెంట్ పట్టించుకోకపోతే వాళ్ళకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈ రోజు వాళ్ళకు కట్టా మార్కులతో సంబంధం లేకుండా మా వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇవ్వండి అని హైకోర్టు తీర్పు చెప్తే బోర్డు ఇది కరెక్ట్ కాదు, ఇది జనరల్ ఆసుపత్రులు నష్టపోతారనే ఉద్దేశంతో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. బోర్డు సుప్రీంకోర్టుకి వెళ్తే నాలుగు వాయిదాలు జరిగితే కూడా ప్రభుత్వం తరపున ఒక్క లాయర్ కూడా దానికి హాజరవ్వలేదు ఇంతవరకు. మేము తొంభై ఐదు వేల మంది రెండు సంవత్సరాలు శారీరకంగా నష్టపోతుంటే కూడా అభ్యర్థులు ఇంత నష్టపోతున్నారే, దీన్ని పట్టించుకుందాం ఏ గవర్నమెంట్ ఆలోచించాలి. కూటమి ప్రభుత్వమైన అధికారంలోకి వస్తుంది అనుకుంటే లోకేష్ గారు ఏదైతే విజయనగరం సభలో మేము ఆరు నెలల లోపల దీన్ని భర్తీ చేస్తామని చెప్తే మేమంతా గుడ్డిగా నమ్మి కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు ఓటేసాం. మళ్ళీ ఆరు నెలలు అన్నాడు కదా, ఇప్పటికి నాలుగు నెలలు అవుతుంది. ఈ కోర్టు కేసు క్లియర్ అవ్వకుండా ఈ నోటిఫికేషన్ ఏ విధంగా ముందుకు పోతుంది?
కనీసం ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆ సుప్రీంకోర్టులో ఉన్న కోర్టు కేసుని ఇప్పుడు కానీ దీన్ని క్యాన్సిల్ చేయకపోతే భవిష్యత్ తరాతలో ఉన్న మా తమ్ముళ్ళు, మా సిస్టర్స్ అందరూ కూడా నష్టపోతారు కదా ఈ రిజర్వేషన్ పైన. కాబట్టి ఇప్పటికైనా ఆ సుప్రీంకోర్టు కేసుని త్వరగా క్లియర్ చేయాలి, లేదా ప్రస్తుతానికి స్టే ఆర్డర్ అనేది తీసుకొచ్చి ఈ నోటిఫికేషన్ ముందు తీసుకోవాలి. లేదంటే నిరుద్యోగులందరి తరఫున మేము మా యొక్క నిరసనని గవర్నమెంట్ కంపల్సరీగా తెలియజేస్తాం. ఈ ప్రోగ్రామ్ ఇంతటితో ఆగదు, ఇది స్టేట్ వైడ్ కూడా కండక్ట్ చేస్తాం. వచ్చే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో ఈ సమస్యకి పారి పరిష్కారం జరగకపోతే మేము మా యొక్క ఓటు రూపంలో మీకు నిరసన తెలియజేయాల్సి వస్తుందని ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.